హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ ఎవ్రీవన్. సో ఈరోజు ఈవినింగ్ రొటీను. సో మా ఇంటికి గెస్ట్లు వస్తున్నారు. ఈ గెస్ట్లు కూడా ఎప్పుడు రారనమాట. ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో వచ్చారు. ఎందుకు రారు, వాళ్ళకి మాకు పడదా, మాకు వాళ్ళకి ఏమైనా గొడవలు ఉన్నాయి, ఎందుకు రారు అనేది వీడియోలో చూపిస్తాను. సో ఎందుకు రారు ఏంటిది అనేది మీరు video చూస్తుండండి, మీకే తెలుస్తుంది. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చి video మొత్తం చూసేయండి. సో ఈరోజు అస్సలు జ్వరం వచ్చినట్టుంది, పొద్దున్న నుంచి లేవకుండా అట్లనే పడుకొని ఉండే అనమాట. video కూడా షూట్ చేయలేదు. గెస్ట్లు వస్తున్నారు కాబట్టి video షూట్ చేస్తున్నాను. ఇంకొకటి నా మొహం చూసారా ఎట్లనే ఉంది కదా, అంటే నేను ఎప్పుడు ఆయిల్ పెట్టుకొని వీడియోలో ఉండను. ఎందుకంటే ఆయిల్ పెట్టుకుంటే నా మొత్తం జుట్టు అంతా గుండులాగా ఉంటుంది అనమాట. జుట్టు మొత్తం హెయిర్ లాస్ అయిపోయి. అలాగే ఈవినింగ్ టైంలో ఎప్పుడు మొహం కడుక్కోను. సో ఈరోజు గెస్ట్లు వస్తున్నారు కాబట్టి కడుక్కోకపోతే జిడ్డు మొహం వేసుకొని ఉంటే బాగోదు కాబట్టి ఫేస్ వాష్ చేసుకున్నాను. జస్ట్ మాయిశ్చరైజర్ అంతే పెట్టుకున్నాను అనమాట. నేను ఏం అప్లై చేసుకుని ఇంట్లో ఉంటే. సో ఇప్పుడు ఏదో కుకింగ్ చేయాలి, video అయితే స్టార్ట్ చేస్తాను. మీరైతే ఫుల్ వీడియోని చూసేయండి. ఎవరు వస్తున్నారు ఏంటనేది కూడా చూడండి, లాస్ట్లో తెలుస్తుంది. సడన్గా ఫోన్ చేశారనమాట, 6:30కి అట్లాగా వస్తున్నాం బయలుదేరి అనేసి. సో ఇంకా అప్పటికప్పుడు వంట కోసం రెడీ చేస్తున్నాను. నేను ఆల్రెడీ పడుకొని ఉండే అనమాట. ఏం వంట చేయను, ఆల్రెడీ ఉన్నాయి కర్రీస్ అవి ఇవి, అవే సరిపోతాయి అనుకున్నాను. బట్ ఎవరైనా వస్తే ఖచ్చితంగా గెస్ట్ మర్యాదలు అనేది తప్పదు కదా. సో స్పెషల్గా ఇంకా లేచి, ఇంకా ఓపిక లేకపోయినా లేచేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా వంట చేద్దామని అయితే డిసైడ్ అయిపోయానండి. ఇంకా మార్నింగ్ నేను చపాతీ చేశాను కదా నిన్న, మీరు చూసుంటారు వీడియోలో, పిల్లలకి స్నాక్స్ కూడా, సారీ టిఫిన్కి అది పిండి మిగిలిండే, ఇంకా ఈవినింగ్ సరిపోతుంది మా వారికి పిల్లలకి అనేసి నేను అట్లాగే ఉండే అనమాట. సో అవే పిండి ఉంటే ఇప్పుడు చపాతీలు చేసేస్తున్నాను. ఇంకా కర్రీకి వచ్చి మటన్ తీసుకొచ్చారండి. అసలే రాక రాక వస్తున్నారు కాబట్టి మరీ చికెన్ పెడితే బాగోదు, అందుకే మటనే తీసుకొచ్చాము. ఒక్కోసారి నైట్ టైంలో దొరకదు, బట్ ఈరోజు కొంచెం అదృష్టం బాగుండి టైంకి దొరికిందనమాట. ఇంకా నేను ఆ మటన్ని మంచిగా మ్యాగ్నేట్ చేసేసి కుక్కర్లో అయితే పెట్టేశానండి. అది అవుతూ ఉంటుంది. ఆ కుక్కర్ అది మటన్ అయ్యేలోపు ఇటు చపాతీ అయితే రుద్దేస్తున్నాను అనమాట ఫాస్ట్ ఫాస్ట్గా. నాకేందో అండి చపాతీలు చేయడం అసలే రాదు అంత ఈజీగా. ఆ రొట్టెలు ఎంతైనా చేయగలుగుతాను కానీ చపాతీ దగ్గర వచ్చేసరికి ఎందుకో జంకుతూ ఉంటుంది అనమాట నాకు. అది షేప్ అవుట్ అవుతూ ఉంటుంది, అటు ఇటు పోతుంటాయి, ఇరిగిపోతుంటాయి అట్లా అనమాట. చపాతీలు ఎందుకో రాదు. జొన్న రొట్టెలు అయితే ఈజీగా మంచిగా చేసేస్తాను. సో ఇంకా చపాతీలు ప్రాసెస్ అది ఇది వంట పని అయితే అవుతుంది. ఎందుకంటే మా ఊరు నుంచి వచ్చేసరికి లేట్ అవుతుందన్నమాట. ఇంటికి వచ్చేసరికి టైం పడుతుంది, 9 అట్లా అవ్వచ్చు. ఇంకా అంతలోపు నేను వంట కూడా నాది అయిపోతుంది మోస్ట్లీ. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాతనే తినాలి, ఇంకా ముందైతే తినలేము కాబట్టి. ఇంకా పిల్లల వరకు అయితే పెడతానండి, ఎందుకంటే పిల్లలు ఆ టైం వరకు ఆగలేరు కాబట్టి. సో ఇంకా నేనైతే వంట పని చకచక మొదలు పెట్టేశాను అనమాట. నైట్లో వంట చేయడం అంటే నాకు ఇంట్రెస్ట్ ఉండదు. డే టైంలో ఎంత వంట అయినా చేస్తా కానీ నైట్లో కర్రీలు చేయాలంటే నాకు అసలు ఇంట్రెస్ట్ ఉండదు. కానీ చెయ్యాలి కదా, తప్పదు. గెస్ట్ మర్యాద అనేది ఖచ్చితంగా ఇవ్వాలి మనము. సో ఇంకా దానికోసం అయితే ప్రిపేర్ అవుతున్నాను. సో ఎవరు వస్తున్నారు ఏందనేది అయితే చెప్పలే కదా మీకు.
వీళ్ళెందుకు రారు మా ఇంటికి అనేది మీకు డౌట్ ఉండొచ్చు. సో, ఈరోజు మా ఇంటికి మా ఆడబిడ్డ వాళ్ళు వస్తున్నారండి. మా ఆడపడుచు. సో, మా ఆడపడుచు దగ్గర దగ్గర వచ్చి 3 to 4 years అవుతుందేమో మా ఇంటికి. మీరు ఎప్పుడు చూడలేదు. ఎందుకు రారు, మాకు వాళ్ళకి ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా అనేసి మీకు డౌట్ రావచ్చు. లేకపోతే నేను రానివ్వనా, నేను గయ్యాలనా అనుకోవచ్చు. లేదండి. సో, ఎందుకు రాదో ఏందనేది రీజన్ నేను ఇంకో వీడియోలో అయితే చెప్తాను. సో, ఈరోజైతే వాళ్ళు వస్తున్నారనమాట. కాబట్టి ఇంకా వంట చకచక చేస్తున్నాను. వచ్చేలోపు గబగబా చేసేద్దామని. ఇంకా వంట అంతా అయిపోయింది. స్టవ్ అంతా క్లీన్ చేసేస్తాను. ఇంకా వచ్చిన తర్వాత తినుకుంటూ అది చేస్తుంటే లేట్ అవుతుంది కాబట్టి ముందే స్టవ్ కడిగేసామనుకోండి, తర్వాత కొన్ని బౌల్ ఉంటే క్లీన్ చేయొచ్చు. రేపు అసలే గురువారం కాబట్టి ఇంకా నాన్ వెజ్ అది ఇది వండిన స్టవ్. బట్ నేను ఏది వండినా వండకపోయినా ఎవ్రీడే స్టవ్ అయితే క్లీనింగ్ ఉంటుంది నా ప్రాసెస్లో. సో, అది ఇంకా ఎవ్రీడే నా ఖచ్చితంగా అనమాట. స్టవ్ కడగంది నేను నిద్రపోను, అంట్లు తోమంది నిద్రపోను. సో, ఈరోజు మొత్తం వాళ్ళు వచ్చేలోపు కడిగేస్తాను. ఎందుకంటే టైం ఉండింది, కూర్చొని వేస్ట్ చేసే బదులు పని అయిపోతుంది కదా అని ఇంకా స్టవ్ మొత్తం కడిగేసి మొత్తం క్లీన్ చేసిస్తున్నాను అనమాట. సో, ఎవ్రీడే ఎందుకో అండి ఈ స్టవ్ కడగడం 2-3 సార్లు అవుతుంది డైలీ. మీకు కూడా అంతేనా? కామెంట్ చేయండి. సో, ఇంకా మన మటన్ కర్రీ కూడా అయిపోయింది. అది ఆల్మోస్ట్ అయిపోవచ్చిందనమాట. సో, ఇది నేను ఎట్లా అంటే కుక్కర్లోనే పెడతాను. ఎందుకంటే కుక్కర్ అయితే తొందర అయిపోతుంది, ఇంకా టేస్ట్ కూడా బాగుంటుందని నాకు కుక్కర్లో అయితేనే నచ్చుతుంది కర్రీ. సో, కాబట్టి కుక్కర్లోనే. ఇంకా అన్నం బియ్యం నానబెట్టేసి ఉంచాను కదా, అన్నం కూడా అయిపోయిందండి. వేడివేడిగా వండి పెట్టేశాను. ఇంకా పిల్లలకు సర్వ్ చేస్తే వాళ్ళు తింటారనమాట. అంతలోపే నేను వంట చేస్తుంటే ఇక్కడ పూలతను వస్తాడండి మాకు. వీక్లీ ట్వైస్ అట్లా వస్తాడనమాట. సో, ఈయన రావట్లే మాకు చాలా ప్లస్ అయింది. లేదంటే పూలు టైంకి పూలు లేకపోవడం వల్ల ఇబ్బంది అయ్యేది పూజ కోసం. సో, రేపు గురువు, శుక్ర, సాటర్డే 3 డేస్ పెట్టాలి దీపం పెడతాను కాబట్టి 10 రూపీస్ ఒక ప్యాకెట్ ఇస్తాడనమాట. 3 ప్యాకెట్లు తీసుకుంటాను. ఇంకా మహేశ్వరి కూడా చూస్తుంది పూల కోసమే. సో, మహేశ్వరిని పంపించాను అనమాట. ఎందుకంటే నేను నాన్ వెజ్ ముట్టుకున్నా కాబట్టి తనను పంపించాను. ఇంకా అంతలోపే మా ఆడబిడ్డ వాళ్ళైతే వచ్చేసారండి. సో, మా ఆడబిడ్డ, మా ఆడబిడ్డ వాళ్ళ బాబు, అట్లాగే మా అన్నయ్య, ముగ్గురు ఒక పని మీద వచ్చారు. సో, ఆ పని ఏంటిది, ఎందుకు వచ్చారనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఎందుకు రారు అంటే ఏం ఇష్యూ ఏం అంత పెద్దగా మాకేం ఉండయండి, రారు అది ఇదేం ఉండదు. బట్ తను ఒక బిజీ ఉంటుందన్నమాట. సో, అదేంది పని, అదెంత, ఏం చేస్తుంది అనేది నేను నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్తాను మీకు. సో, ఇంకా వచ్చారు. వచ్చేసరికి 9 అయింది. ఇంకా ఫేస్ వాష్ అదే చేసుకొని తినేసి ఇంకా నైట్ ముచ్చట్లు పెడుతున్నాం అనమాట. ఇంకా నాకెవరైనా వచ్చిర్రంటే ఇంటికి, నేను ఎవరింటికి పోయినా అంటే ముచ్చట్లే పెడతానండి. నైట్ అంతా కూర్చొని ముచ్చట్లు పెడతా ఉంటానన్నమాట. వాళ్ళని పడుకొనియనే పడుకొనియను నేను. నాకు అదో సంతోషం అనమాట. ఎక్కడ లేని విషయాలన్నీ తవ్వి తవ్వి తీస్తా ఉంటాం. అప్పుడు అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి గుర్తొస్తూ ఉంటాయి, ఒక్కొక్కటిగా మాట్లాడుతూ ఉంటాం అనమాట. మా పిల్లలు పడుకోవట్లేదు నైట్ టైంలో, లేట్ అయింది, 11 అయిపోయింది.
పడుకోమంటే అస్సలు పడుకోవట్లేదు, రేపు పొద్దున్న లేవరని తిడుతున్నాను అనమాట. సో మా ఆడబిడ్డ కూడా పొద్దున్న లేచి వెళ్ళాలి కాబట్టి పడుకుందా అంటే నేను పడుకునియట్లేదండి. సో ఇట్లా ఉంటుంది మాతో. ఎవరైనా వస్తే నాకు ఏం సంబరం అనమాట, వాళ్ళతో మాట్లాడుతూనే ఉంటాను పడుకునేదాకా. ఎప్పుడు పడుకుంటూనే ఉంటాం కదా, ఎప్పుడు ఒక్కొక్కళ్ళమే ఉంటాం మనం, ఎప్పుడో ఒకసారి కలుస్తాం కదా అని ఇంకా ఆ పని మీదనే ఉంటాం అనమాట. మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ 1:30 అయింది. ఎందుకంటే పొద్దున్న పాపం తను లేచిపోవాలి, నేను కూడా పిల్లల కోసం లేవాలి అని. అదే ఊర్లో అంటే లేట్ లేచినా అదైనా నడుస్తుంది కదా అని ఇంకా లాస్ట్కి 1:30కి అట్లా మాట్లాడుకొని మాట్లాడుకొని పడుకున్నామండి. సో ఇదనమాట ఈరోజు మా ఆడపడుచు వాళ్ళు చాలా ఇయర్స్ తర్వాత వచ్చారు మా ఇంటికి. సో ఆ పని ఏంటనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఎందుకు రారనేది కూడా నెక్స్ట్ వీడియోలో రివీల్ చేస్తానన్నమాట. మీరైతే మర్చిపోకుండా ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇట్లానే ఇస్తుండండి, అప్పుడే నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుందన్నమాట. నేను కూడా వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ అయితే నాకు ఉంటుందండి. సో మా ఆడబిడ్డ బస్సులో వచ్చి కొంచెం మెడలు నొప్పి వస్తున్నాయని అడ్డం పడింది, నేనేమో కూర్చో ఉన్నాను అనమాట. సో ఇదండి ఈరోజు video. Thank you.